వైయ‌స్ఆర్‌సీపీ ఆధ్వ‌ర్యంలో డా.బీఆర్ అంబేద్కర్ 70వ వర్ధంతి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పలువురు పార్టీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ రోజున చంద్రబాబు నాయుడు రాజ్యాధికారమే పరమావధిగా మమ్మల్ని అణిచివేసే కార్యక్రమం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలోనే, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని అణిచివేత, దళిత హక్కుల మీద పూర్తిగా ఉల్లంఘన జరుగుతుంది. అందుకే ఈ సందర్భంగా మేమందరం ప్రతిజ్ఞ పొందుతున్నాం. మా ప్రాథమిక హక్కులు రక్షించుకోవాలంటే, మేము మనుషులుగా గుర్తింపబడాలి అని అంటే, మేము బాగా చదువుకోవాలి అని అంటే, మా బిడ్డలు విదేశాలకు వెళ్ళాలంటే, మా ఒంటి నిండా కప్పుకోవడానికి బట్టలు ఉండాలంటే, ఓ ఇల్లు ఉండాలంటే, ఇంటి పట్టా ఉండాలంటే కేవలం రాజశేఖర రెడ్డి గారి కుమారుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి అని ప్రగాఢంగా ప్రతిజ్ఞ పూనుతున్నాం. మాకు మరే అవకాశం లేదు, మరి ఏ ఇతర లక్ష్యం లేదు. మమ్మల్ని తలలు పగలగొడతాడు, పోలీసు కేసులు పెడతాడు, బహిష్కరణ చేస్తాడు. పిఠాపురం లాంటి ప్రాంతంలో ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ యొక్క నియోజకవర్గంలో అక్కడ దళితులను సంఘ బహిష్కరణ చేస్తే ఏమైంది ప్రభుత్వం అని చెప్పి అడుగుతున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగమే రాజ్యం వెళ్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నిలువెత్తున 400 కోట్ల రూపాయలతో 306 అడుగుల ఎత్తున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే దానికి కేవలం నీళ్లు పెట్టేదానికి కూడా ఈ రోజున ఈ ప్రభుత్వానికి స్పృహ లేదు, చెట్లు పెంచేదానికి స్పృహ లేదు, శుభ్రం చేసేదానికి స్పృహ లేదు, అక్కడ పనిచేసే ఉద్యోగులకు జీతాలు ఇచ్చే స్పృహ లేదు. ఇంకా పైగా స్వర్గీయ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని పెట్టాలనే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. మాకే అభ్యంతరం లేదు, ఎవరి విగ్రహాలైనా పెట్టుకోవచ్చు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికన్నా పెద్దది పెట్టాలనే తలంపు చేయటం ఇది ఏ రకంగా రాజకీయంగా సామాజికంగా చూడాలో మేమందరూ ఆలోచించుకోవాల్సిన సందర్భం వచ్చింది. మీరు విగ్రహం పెట్టండి, మాకే అభ్యంతరం లేదు. కానీ ఆ విగ్రహాన్ని మాత్రం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న లక్ష్మీ పార్వతి గారితో ఆ విగ్రహాన్ని పునీతులు చేస్తామని చెప్పి సందర్భంగా మేము చెబుతున్నాం. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎటు చూసిన అన్యాయం, ఎటు చూసిన అక్రమాలు.
ఇప్పటికి కూడా ఒక భగవద్గీత, ఒక బైబిల్, లేకపోతే వేదంతో కూడా సమానంగా మనం భావించవచ్చు. అటువంటి మహనీయుడు మన సమాజంలో, మానవ సమాజంలో పుట్టి అందరికీ ఒక మార్గదర్శకుడయ్యాడు. ఇంకా ఆయన ఆశయాల్ని ఉపన్యాసాల్లో చెప్తారు కానీ తర్వాత అనుసరించే విధానంలో ఎవరు కూడా ఇంతవరకు పాలకులు అనుసరించిన విధానంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నిజంగానే ఆయన ఆశయాల ఆకాశంలో వెలిగేటువంటి మరో సూర్యుడు లాంటి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోవాలా. మహానుభావుడు నిజంగానే ఆయన ఆశయాలు తూచా తప్పకుండా అన్ని వర్గాలకు న్యాయం చేసిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన పార్టీలో మనందరం పనిచేస్తున్నందుకు గర్వంగా నేను ఫీల్ అవుతూనే ఉంటాను. ఇప్పుడు చంద్రబాబుకు వీలు కాలేదు, లేకపోతే రాత్రికి రాత్రి అంబేద్కర్ విగ్రహాన్ని ఎత్తుకుపోయి ఎక్కడన్నా పడేసేవాళ్ళు కూడా. అది కానీ అంత పెద్ద ఎత్తులో అసలు ఆ సాహసం చూడండి. విజయవాడ లాంటి కేవలం ఒక సామాజిక వర్గం సొంతం చేసుకున్నటువంటి ఒక ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని అంత ధైర్యంగా నెలకొల్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎంత అభినందించినా కూడా అది తక్కువే అవుతుంది నిజంగా కూడా. అందుకు పోటీగా ఇప్పుడు మా ఆయన విగ్రహాన్ని పెడతానని చెప్పి బయలుదేరారు. ఇప్పుడు నిజానికి నేను ఎన్టీఆర్ గారు చాలా గొప్పవారు, కానీ అంబేద్కర్ గారి ఆశయాల్ని, ఆయన స్ఫూర్తిని దేశం మొత్తానికి ఆయన అందించినటువంటి మరి విధానాన్ని వీటన్నిటిని కూడా గమనించాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది. అయితే ఒక్కటి, ఎప్పుడో నీరుకొండ మీద ఎన్టీఆర్ విగ్రహం పెడతాను పెడతానని 5 ఏళ్ళు గడిపేశాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఆ విగ్రహం కడతాడని నేను అనుకోవటం లేదు. సరే, ఆయన మాటలు అంతవరకే ఉంటాయి. ప్రజలకి ఎంత అన్యాయం చేశాడు ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. అన్ని వర్గాలు కూడా పాపం విపరీతమైన బాధలో ఉన్నారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందా అని చెప్పి ఆశ.
డెవలప్మెంట్ అయింది, మన కులాలు బాగుపడ్డాయి. కానీ ఈరోజు పరిస్థితి ఇందాక పెద్దలు చెప్పారు, జూపూడి ప్రభాకర్ గారు కానీ, ఆపిరెడ్డి గారు కానీ, సుధాకర్ బాబు గారు కానీ, కనకారావు గారు కానీ, ఈ రాష్ట్ర చరిత్రలో రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడే. ఎందుకంటే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పే చరిత్ర తెచ్చినటువంటి సంస్కృతి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా? చంద్రబాబు నాయుడు గారి కుమారుడు కాదా? ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగాన్ని ఎందుకు పేరు మారుస్తా ఉన్నారు? ఆ పరిపాలన చేస్తా ఉన్నారు, ఆ చట్టాలను అపహాస్యం చేస్తా ఉన్నాడు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు, ఎన్సీఆర్బి రిపోర్ట్స్, ఆంధ్రప్రదేశ్లో హత్యలు, ఆత్మహత్యలు, దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు పెట్టరేగిపోతా ఉన్నాయి. దేశంలోనే 1-2 స్థానాల్లోకి వెళ్ళిపోయింది అని చెప్తే అంబేద్కర్ గారి రాజ్యాంగం అపహాస్యమైంది కాదా అని అడుగుతా ఉన్నా. మీకు చేతగాని తరం కాదా అని అడుగుతా ఉన్నాం. ఎందుకు ఆలోచిస్తలేదు? బహిరంగంగా దాడులు చేస్తూ ఉంటే, హత్యలు చేస్తూ ఉంటే, కేసులు చేస్తూ ఉంటే, మా చట్టాలను మీ చుట్టాలుగా తీసుకెళ్లి పరిపాలన చేస్తూ ఉంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఈరోజు నిర్వీర్యం చేస్తున్నది మీ ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాం. మా హక్కు, మా చట్టం, మాకు ఆపదొస్తే అది వజ్రాయుధం. కానీ మా ఆపద, మా వజ్రాయుధాన్ని మీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉంది. మీరు వాడుకొని ఇతర కులాల మీద కేసులు పెడతాకి ముందుకు వస్తూ ఉన్నారు. గమనించమని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదే, బ్రహ్మాండమంటి పరిపాలన చేశారు. కానీ ఈరోజు ఇందాక మా సోదరులు చెప్పారు, 125 అడుగుల విగ్రహం, 81 అడుగుల పెడస్టల్, ఈ భారతదేశంలో కదా ప్రపంచం గర్వించదగినటువంటి ఒక విగ్రహాన్ని ఎవరు అడగకుండా జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్ల పైబడి వెచ్చించి పెడితే అంబేద్కర్ భావజాలాన్ని భావితరాలకు కనిపించకుండా చేయాలని ఒక